అది చెప్తాను అవన్నీ నేను. ఆ టైము, సమయం, సందర్భం, ఆ స్థలం అన్నీ కూడా మొన్న చెప్పాను కదా, రెండు రోజుల తర్వాత చెప్తాను డేట్ని. ఇది కూడా ఇంకో రెండు రోజులు పోయిన తర్వాత చెప్తాను. ఇది కూడా ఇంకో రెండు రోజులు పోయిన తర్వాత చెప్తాను. రెండు రోజులు పోయిన తర్వాత చెప్తాను. రుషికొండ ఏంటి? రుషికొండకి దీనికి దీనికి పెట్టుకో. రుషికొండ వేరు, ఇది వేరు. ఏం ఏం కావాలి చెప్పమ్మా? నీ ఏబిఎన్కి ఏం కావాలొస్తే, నీ ఏబిఎన్కి ఏం కావాలొస్తే అన్నీ చెప్తాను, నో ఇష్యూ. చెప్పు, ఏం కావాలి చెప్పు, చెప్పు. ఏ ఏంటి ఏ భవనాలు? ఋషికొండ భవనాలు అధిక అదే అదే అధికార కట్టాలి ఇవి. దాన్ని దాన్ని అయిన తర్వాత, ప్రమాణ స్వీకారం అయిన తర్వాత దాన్ని ఏం చేయాలో, ముఖ్యమంత్రి గారి తాలూకా నివా అధికార నివాసం పెట్టాలా, లేదా ఆ యంత్రాంగం ఆయన తాలూకా పరిపాలన భవనం పెట్టాలా, ఏం పెట్టాలనేది రేపు ఆయన తొమ్మిదో ప్రమాణ స్వీకారం అయిన తర్వాత దాన్ని నిర్ణయిస్తాం. అది ప్రభుత్వ బిల్డింగ్లు అవి, ఎవరు సొంతం కాదు అవి. ఆ కట్టడాలన్నీ ప్రభుత్వానికి, అంతేగాని నీవి మన సత్యబాబు గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఇంకోరో కాదు ఇవి.
సార్, మీరెంత కాన్ఫిడెంట్గా అయితే తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం అంటున్నారో, వాళ్ళు కూడా మహానాడులో అన్ని క్యాన్సిల్ చేసుకొని గవర్నమెంట్ ఏర్పాట్లలో బిజీగా ఉంటున్నారు.
కాదు కాదు, మహానాడు ఎవరైనా క్యాన్సిల్ చేస్తారమ్మా? మహానాడు క్యాన్సిల్ నువ్వు అలా లేరు అనుకుంటున్నాను, అందుకే వాళ్ళు వాళ్ళు పోస్ట్పోన్ చేసుకున్నారు. వాళ్ళు ఉంటే ఎందుకు చేస్తారు? ఇంకా ఇంకా హడావుడికి చేస్తారు. కానీ నేర్చ పడిపోయి డీలా పడిపోయి చేస్తుంటారు. నేను నేను కామెంట్ చేయను, సారీ. కానీ నువ్వు అడిగావు కాబట్టి నేను కామెంట్ చేశాను.
సార్ వాళ్ళు కూడా తొమ్మిదో
I'm not so much to comment. వాళ్ళు అడిగారు, నువ్వు మీరు అడిగారు కాబట్టి నేను మాట్లాడాను. లేకపోతే అది వాళ్ళ వ్యవహారం, అది వాళ్ళ పార్టీ వ్యవహారం.
సార్ కూటమి కూడా ఆ జూన్ తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారం చేస్తామంటూ కూడా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది సార్.
ఎప్పుడు ఎప్పుడు నువ్వు చెప్తున్నావా వాళ్ళు చెప్తున్నారా?
జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం వాళ్ళు చెప్తున్నారు సార్.
ఎవరు ఏ పేరు ఎక్కడ ఏ ప్రెస్ మీట్ చెప్పారు?
మన గంట గంటా శ్రీనివాసరావు కూడా అదే విధంగా చెప్పారు.
నీకెవరో చెవులో చెప్పుంటాడు ఆయన. నన్ను ఇద్దరు మాట్లాడుకుని నేను దాని బాధ్యత కాదు కదా.
సార్ ముందు ప్రకటించిందే వాళ్ళు ప్రమాణ స్వీకారం తొమ్మిదో తేదీ మేము చేస్తామని చెప్పి.
నేను కాదనలేదు బాబు, అది ఎక్కడ నేను వినలేదు. కొన్ని మరి చీకట్లో చెప్పారంటే నాకు తెలియదు. నేను ముందు వెనక వినలేదు, నేను ఎక్కడ వినలేదు అని చెప్తున్నాను.
గంటా Srinivasarao గారు ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రి
I'm sorry. నేను వినపోవడం నేను వినపోవడం నాకు తప్పవచ్చు, నేను వినపోవడం నాకు తప్పవచ్చు.
సార్. ఇంతకీ మెజారిటీ ఎంత వస్తుంది సార్ విశాఖ పార్లమెంటుకును చీపురుపల్లికి?
కూటమి జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం.
కేంద్రంలో మళ్ళీ ఎవరు వస్తారు అనుకుంటారు? ఏ కూటమి వస్తుంది అనుకుంటారు కేంద్రంలో సార్? అప్పుడు మీ పార్టీ ఎవరికి మద్దతు ఇస్తారు?
ఇది
కేంద్రంలో ఏ ఏ కూటమి అధికారంలోకి వస్తుంది?
ఇంతకు ముందు కూడా నేను మీకు చెప్పాను, ఒక పరి ఒక బాధ్యత గల వ్యక్తిగా బాధ్యత గల వ్యక్తిగా ఒక సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్న వ్యక్తిగా నేను కోరుకోకూడదు. అది నా నోటంటే ఆ మాట రాకూడదు. స్టేబుల్ గవర్నమెంట్ రావాలని కోరుకోవాలి కేంద్రంలో. కానీ ఒక స్వార్థంతో ఒక స్వార్థంతో రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మన మీద మా మీద మా పార్టీ మీద ఆధారపడిన ప్రభుత్వం కేంద్రం రావాలని కోరుకుంటున్నాం.
Please subscribe Dot News.